డివైన్ సైన్, దైవ సంకేతం. ఆదివారం, ఏప్రిల్ 20, 2025. దేవుని నుండి ఒక సూచన. యోహాను 20:29. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మువారు ధన్యులు అని అతనితో చెప్పెను. ఈనాటి దైవాంశము చూడక నమ్మువారు ధన్యులు. లూకా 24:7. మనుష్య కుమారుడు పాపిష్ఠులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి. ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచిరి. తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో కూర్చుండి, మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని తెలిపిరి. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దానిని విరిచి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడయ్యెను. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగుగాక అని వారితో చెప్పెను. యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను. కనుక అతడు, నేనాయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. తర్వాత యేసు తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి 28:18. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. దేవుడు మనల దీవించి చూచి నమ్ముట కాక చూడక నమ్మి ధన్యుల మగుటకు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా అపరాధముల చేత చచ్చిన మమ్ములను నీవు నీ పునరుత్థాన శక్తి చేత బ్రతికించినందుకు నీకు మా వందనములు. చూచి నమ్ముట కంటే చూడక నమ్మి ధన్యులమయ్యే భాగ్యము మాకు అనుగ్రహించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.